Baby come here.
అరే ఆ, చెప్పు.
ఎత్తుకో.
ఎత్తుకోవాలా నిన్ను?
ఓ రెండు ప్రేమ. అంటే మీ కొడుకు మోసం చేసి నన్ను. ఏ ముద్దియవా?
నీకు ముద్దియాలా?
బేబీ బ్యాగ్ ఇచ్చి, బ్యాగ్ నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
Come here.
Welcome back to Pareshan Boys one. ఇవాళ వచ్చేసి ఏంటంటే బేబీ సినిమా.
ఈయన చూసినావా? ఇగో ఈయన వచ్చేసి ఆనంద్, ఈయన వచ్చేసి విరాజ్.
పెళ్లి ఎవరికి చేసుకుంటాను?
నాకొద్దు.
ఆ, ఒక నెక్స్ట్ లెవెల్ అందరు కురిపించిండు నిజంగా అంటున్నా కదా.
మస్తు వచ్చింది.
సో
అన్నిటి వీడియోల కన్నా మస్తు వచ్చింది వీడియో. చూసుకోరి, ఖాళీ ఎంజాయ్ చేసుకోరి. వైష్ణవి మ్వా, మీకు కూడా.
సో బేబీ సినిమా వైష్ణవి అన్నమాట. సో పెళ్లి ఇద్దరికి లవ్ చేసింది, పెళ్లి విన్ చేసుకుంది. సో ఆ కాన్సెప్ట్ మీద తీసినాం. సో రియల్లీ చెప్తున్నా, చాలా క్రేజీ ఉంది. మీరు మొత్తం వీడియో చూడండి. అండ్ చాలా మంది రోడ్ షో రోడ్ షో అంటారు కదా, సో ఇప్పటికెళ్ళి అన్ని నెక్స్ట్ లెవెల్ వీడియోసే వస్తాయి. సో వీడియో విషయం ఎంజాయ్ చేయండి.
రైట్.
దేవరాజ సేవ్యమూర్ధని.
హాయ్ హాయ్. తెలుసా నేను ఎవరు? బబ్బు కాదు, వైష్ణవి.
ఈ పంచింగ్ పలక్నామాకే పంచా.
బేబీ ఆగు, అన్నయ్య ఫోన్ చేస్తున్నా, అన్న ఫోన్ చేస్తున్నావు. బేబీ ఆగు, మా అన్నతో మాట్లాడుతున్నా.
నమ్మకు నమ్మకు ఆడాళ్ళలోని ప్రేమలని.
చూస్తున్నా చూస్తూనే ఉన్నా కనురెప్పైనా పడని.
నాడు ముగ్గురు బేబీలు దొరికిర్రు. Baby come here.
అరే ఆ, చెప్పు.
ఎత్తుకో.
ఎత్తుకోవాలా నిన్ను?
ఓ రెండు ప్రేమ. అంటే మీ కొడుకు మోసం చేసి నన్ను. ఓ అంటే నేను మోసం చేసిన మీ కొడుకుని.
నీ కొడుకుని మోసం చేసి
ఊహు అంటే ఊహు అంట, నువ్వేదంటే నేనది అంట. ఓహో.
మీ కొడుకు మోసం చేసిండు అంటే నన్ను.
ఎప్పుడు?
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
నా కొడుకు మోసం చేస్తున్నాడు.
మంచోడా?
చాలా.
నేను
మహేష్ బాబు.
బా నాకు ఇచ్చి పెళ్లి చేయరంటే
కట్నం.
Come here uncle.
పరుగులు తీ
జరుగు. స్పేస్ స్పేస్.
ఓరా ఆనంద్
ఆనంద్ విరాజ్ గుండబ్బాయి గుండబ్బాయి.
చాలా చాలా చంటబ్బాయి.
Hi baby. Hey baby baby Sight మా బేబీకి సైట్ వచ్చింది మా బేబీకి.
Hi darling.
ఏ ముద్దియవా?
నీకు ముద్దియాలా?
నన్ను మోసం చేయకండి బేబీ.
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు?
మోసం చేయకు. ఎందుకు మోసం చేసినావు నువ్వు?
ఇదేంట్రా బాబు ఇలా అయిపోయింది నా జీవితం? అయ్యో
బేబీ మోసం చేసిన ఎందుకు బేబీ నన్ను?
గొప్ప అదృష్టం వెంటపడి వస్తుందా?
ఆగు. ఓరు ఫ్రెండా బేబా?
అయ్యో చేయబట్టుకుంటాడు.
ఏయ్ నా చెయ్యి ఎందుకు పట్టుకున్నావు నువ్వు? నన్ను టచ్ చేసినావు, నన్ను నువ్వు టచ్ చేసినావు.
ఓహో ఇది భలే ఉంది అబ్బా.
చూడు ఎవరైనా మంచి వాళ్ళని అంకుల్ని. నన్ను ఎందుకు మోసం చేసినావు? ఎందుకు?
ఏమి సేతుర సామి ఏమి సేతు.
నచ్చున్నా మంచిగున్నా ఎట్లా ముద్దియావా మళ్ళా? అంటే అంటే ఎక్కాలా ఎక్కాలా వద్దు, మళ్ళీ ఏడావుతుందో తెలియదు అది. ఇటు సైడ్ అంకుల్ వస్తుర్రా నా అంకుల్.
పట్టుకో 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 పట్టుకో.
కొడతాడు.
రన్నింగ్ రేస్, రన్నింగ్ రేస్, ఉరుకు, ఉరుకువా?
ఇంత పెద్ద మాట అన్నాడు సరాడు.
ఎందుకు అంకుల్ మోసం చేసినావు నన్ను?
నేనేం చేయలే.
అప్పుడు ఎప్పుడో చిన్నప్పుడు మన ఇద్దరం కలుసుకొని పార్క్లకు తిరిగినాం తెలియదా? హుస్సేన్ సాగర్ పట్టుకుపోయినావు, ఐస్ క్రీమ్ తినిపించినావు.
నేనా?
ఆ. వీళ్ళంతా మన ఎంట పడతారు. ఏం మీరు వాళ్ళు చెప్పు. రాగు రాగు. What you want?
Selfie with you.
Okay, దిగాలా? దిగచ్చు. వస్తున్నా బేబీ, నువ్వు సేమ్ హీరో లెక్కున్నావు. ఆగు బేబీ, ఆగు బేబీ.
అరే అరే అరే.
ఏ బేబీ, ఆగు ఆగు. देखो काय को ऐसा कर दिया? काय को काय को कर रहा हो ऐसा? इधर आओ. ఏంది పరిస్థితి ఇట్లా అయిపోయింది అది?
పటాసు పిల్ల పటాసు పిల్ల టెంటేసి కూసుందా.
పాపం మా అమ్మ చీర మొత్తం ఖరాబ్ చేసేస్తున్నా నేను పాపం. బస్సులో అప్పుడు కండక్టర్ వచ్చింది చూడన్నా. ఆ, ఆ. హాయ్.
వస్తావా వస్తావా రమణ చోటకి వస్తావా?
బేబీ బ్యాగ్ ఇచ్చి బ్యాగ్ నేను పట్టుకుంటా, నేను పట్టుకుంటా.
ఏంటి మమ్మీ ఎవడీడు?
Come here. Who, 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 who.